సార్, చంద్రబాబు పరిపాలనలోని రోడ్స్ ఎట్లా ఉందంటారు?
చాలా బాగుంది పరిపాలన మాత్రకి చూడక్కర్లేదు, చాలా బాగుంది. చంద్రబాబు ఎప్పుడు Chandrababu how to talk, way of the behaviour, administrative అన్నీ తెలుసు. ముందు పరిపాలన విధానం తెలిసేవాడే పరిపాలించాలి, ప్రతివాడు పరిపాలించకూడదు. అందుచేత పరిపాలన చాలా విధానం బ్రహ్మాండంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
సార్, ఇప్పుడు గతంతో పోలిస్తే మార్పు ఏమైనా కనపడ్డదంటారా?
మార్పు ఏంటంటే ప్రశాంతంగా ఉంది. ఆంధ్ర ప్రజలు ఏంటంటే మనకు ఒక రాజధాని ఉంది అని ఒక గుండె మీద చేయి వేసుకుని ఆనందంగా ఉన్నారు.
ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. అమరావతి క్యాపిటల్ ఉండాలి, ఉన్నాయి. పైన మై మోడీ మోడీ గారు ఉన్నారు, ఇక్కడ మనకి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉన్నారు. పరిపాలనా విధానం, ధర్మాధర్మాలు అన్నీ తెలుసున్న వాళ్ళు, వృద్ధులు అందరూ ఉన్నారు కాబట్టి మన ఆంధ్ర చాలా బాగుంటుంది. వచ్చే సంవత్సరం కూడా ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది.